పత్రికా విలేకరులకు, సమావేశానికి వచ్చిన విలేకరులందరికీ కూడా నమస్కారం. మరియు ఈ యొక్క సమావేశానికి ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు మరియు అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా జరిగినటువంటి సంఘటన ఏంటంటే మున్సిపల్ అవిశ్వాస తీర్మాన కార్యక్రమం అనేది జరిగింది. మరి ఆ మున్సిపల్ ఏర్పడినాడే ఆ రోజు ఏర్పడినాడే ఈ కాంగ్రెస్ పార్టీకి బలం ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ ముగ్గురు ఎక్సాఫీషియా మెంబర్లను తీసుకుని వచ్చి అధికారం ఉందని చెప్పి అహంకారంతో వాళ్ళు దౌర్జన్యంగా అధికారం చేపట్టినారు తప్పిస్తే వారికి ఎలాంటి ఈ కోస్గి పట్టణం లోపల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఎలాంటి ప్రజాభిమానం కానీ ఓట్ బ్యాంక్ కానీ అసలు లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేశారంటే పట్నం నరేందర్ రెడ్డి గారు వారి యొక్క అధికారాన్ని ఉపయోగించి ఈ యొక్క కొన్ని ఈ సంస్థాగత పోస్టులన్నీ కూడా ఆయన కైవసం చేసుకున్నాడు తప్పిస్తే ఇక్కడ కూడా ప్రజలు వాళ్ళు అభిమానించి పనిచేస్తారని చెప్పి అభివృద్ధి చేస్తారని చెప్పి వారికి ఓటు వేయలేదు, వారికి అవకాశం ఇవ్వలేదు. మరి అదే దానిలో భాగంగానే ఇవాళ తోటి వాళ్ళకి ఒక అవిశ్వాస తీర్మానం అవకాశం అనేది 4 సంవత్సరాలు కేసీఆర్ గారు నిర్ణయించింది కాబట్టి ఇన్ని సంవత్సరాలు వేచి ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళు ఈ యొక్క అక్రమంగా వచ్చినటువంటి ఈ యొక్క మన పదవిని కూడా వాళ్ళు వదులుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. నాకు తెలిస్తే వాళ్ళు ఏం చేయాలంటే నిజంగా చూస్తే మరి అందరు కౌన్సిలర్లు అందరు అభిప్రాయం ఉందా, ఏకాభిప్రాయం ఉంది కాబట్టి అని చెప్పి వాళ్ళు నిన్ననో మొన్ననో రాజీనామా చేసేది ఉండే. వాళ్ళు అట్లా చేయకుండా ఇంకా వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది, వాళ్ళు చేయాల్సిందేముంది, రేపు చేస్తారేంది అని చెప్పి వాళ్ళు నేను ఇక మండల కాంగ్రెస్ పార్టీ తరఫున టీపీసీసీ మెంబర్గా నేను వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. మరి వారు ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా 4 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏం చేసినారబ్బా అంటే కొన్ని డబ్బులు అప్పుకు తీసుకొని వచ్చి ఈ మున్సిపాలిటీ వ్యవస్థ ఏర్పడిన నుంచి కూడా ఏ ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు రాలేదు, డెవలప్మెంట్ చేయలేదు. ఎక్కడ చూసినా మోరీలు, ఎక్కడ చూసినా డ్రైన్లు, ఎక్కడ చూసినటువంటి అవన్నీ పైప్ లైన్లు, మిషన్ భగీరథ పైప్ లైన్ ఇవ్వండి, అన్ని కూడా పెండింగ్ లో ఉండి దుర్గంధమైనటువంటి వాసన, ఏ డ్రైన్ కూడా సమంగా లేదు. వచ్చిన 1,50,00,000 వస్తే వాళ్ళు ఏం చేసినారంటే ముగ్గురు నాయకులు 50-50 లక్షలు పంచుకొని ఒక ఆయన రోడ్డు వేసినాడు, ఒక ఆయన మార్కెట్ కట్టినాడు, ఒక ఆయన ఇంకేదో చేసినాడు. తప్పిస్తే వాళ్ళ నాయకులు చేసినారు ఆ పనులు కూడా టీఆర్ఎస్ నాయకులు చేసినారు. మరి అట్లాంటి వాటికి తావు లేకుండా ఇలా మన కొడంగల్ నియోజకవర్గం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనందరం అనుకున్నటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ అనుకున్నట్టుగానే మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుంచి శాసనసభ్యులుగా గెలిచి పిసిసి అధ్యక్షుడు నుండి ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. మరి వారు ముఖ్యమంత్రి అయినప్పుడు సంధి కూడా ప్రత్యేక దృష్టి ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గం మీద పెట్టి ఇక్కడ ఒక ఆర్డీఓ క్యాడర్ ఉన్నటువంటి ఒక అధికారిని నియమించి ఇక్కడ కావాల్సినటువంటి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా కూడా మీరందరూ రాతపూర్వకంగా వారికి తెలియజేస్తే ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది, ఏర్పాటు చేసడం జరిగింది. అలాగే ఇంతవరకు కని ఎరగని విని ఎరగని రీతి లోపల ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయడం అనేటువంటిది మన తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి కాబట్టి మనం అందరి అది కూడా కొడంగల్కి వచ్చింది కాబట్టి మనం అందరికీ మనందరి తరఫున రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియాలని చెప్పి నేను కోరుతాను. సోదరులారా, మన మున్సిపాలిటీపై ప్రత్యేక దృష్టి పెట్టి కొడంగల్ కానివ్వండి, కోస్గి కానీ రెండు మున్సిపాలిటీలు పేరుకు మాత్రమే మున్సిపాలిటీగా ఉన్నాయి గతంలో. కాకపోతే వాటికి నిధులు లేక విధులు లేక.
వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ శ్రేణులు, అదే విధంగా పేపర్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. ఇది 4 సంవత్సరాల కిందటనే చాలా ప్రయత్నం చేసినాం. అక్రమాలకు పాల్పడి గత మాజీ ఎమ్మెల్యే గారు ఆ రోజు డోరు మూసి భయానికి వాళ్లకు కౌన్సిలర్లకు ఇష్టం లేకపోయినా కొందరికి మరి భయపెట్టించి ఆ రోజు దొంగసాటున జరిగినటువంటి ఎన్నిక, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ దొంగసాటున జరిగిన ఎన్నికైనటువంటి చైర్మన్ దింపాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కొందరి సహకారంతో అనుకున్నట్లు కాంగ్రెస్ పార్టీ కోడంగల్ విజయం జరిగిన తర్వాత ఈరోజు ఉమ్మడి మండలంలో కోస్గి మున్సిపాల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకున్న భవనాలు వచ్చినాయి. కాబట్టి ఈరోజు అక్రమాలు చేసినటువంటి చైర్మన్ని, మరి ఇంకా కొందరు అక్రమాలు చేస్తున్నటువంటి కార్యకర్తలు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ భరతం కూడా పట్టేది ఉంది. మరి ఇది స్టార్ట్ అయ్యి ఇప్పుడు స్టార్ట్ అయ్యి కానీ ముగింపు కాదు, అది తొందరలో ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళ వెంబడి కూడా మరి ఈ అధికార యంత్రాంగం ఎప్పుడు పనిచేస్తుంటుంది, వాళ్ళ కడుపులో కూడా భూ జరుగుతున్నది. కాబట్టి మనకి తొలి విజయంగా భావిస్తూ దీనికి సహకరించినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నా తోటి మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలుపుతూ, పత్రికా విలేకరులకు మరియు ముఖ్యంగా నమస్కారం తెలుపుతూ, ఈరోజు ఏదైతే గత 4 సంవత్సరాల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అరాచకంగా ఈరోజు మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుందో దానికి ఈరోజు తెరదించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర కొడంగల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల అనుసారం ఈరోజు కోస్గి మున్సిపల్ గత 4 సంవత్సరాల కింద ఏవైతే అక్రమాలకు పాల్పడి అధికార దుర్వినియోగం చేసి ఏదైతే చైర్మన్ పీఠం కైవసం చేసుకున్నారో ఆ అక్రమాలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మా కౌన్సిలర్స్ అందరూ స్వచ్ఛందంగా ఈరోజు అవిశ్వాస తీర్మానం నెగ్గడం జరిగింది. ఈరోజు ఆ ఘట్టం ఈరోజు మా కౌన్సిలర్ అందరూ ముగించడం జరిగింది. ఈరోజు పాటగా ఇదొక నాందిగా మేము పలుకుతున్నాం కోస్గి ప్రజలకు, కోస్గి మున్సిపల్ ప్రజలకు అంతా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 4 సంవత్సరాల్లో ఈరోజు గత శాసనసభ్యులు నరేంద్ర రెడ్డి గారు ఎన్నో అక్రమాలకు పాల్పడు. ఈరోజు పార్కులో కానీ, శ్మశాన వాటికలో కానీ ఇలా ఎన్నో అక్రమాలకు పాల్పడి అక్రమ వసూళ్లకు, అక్రమ దందాలకు తెరదించడం జరిగింది. ఆ తెరదించడానికి ఈరోజు మేము ఈ అవిశ్వాసంతో అక్రమాలను అన్ని వెలుగులోకి తీసుకొస్తాం. కాబట్టి ఖచ్చితంగా మా పాలకవర్గం గత తొందరలో ఏర్పడుతుంది కాబట్టి దానికి అందరు ప్రజలు కూడా అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మనకు శాంక్షన్ అయింది. ఇలా మనకి ఎక్కడ చూసినా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ కోస్గి మున్సిపాలిటీ ఎక్కడ సరిగ్గా లేదు. కాబట్టి అభివృద్ధి కూడా మా కౌన్సిలర్ ఈ సంవత్సరం కాలంలో ముఖ్యమంత్రి మన ప్రాంతం నుంచి ఉంది కాబట్టి అన్ని విధాల అభివృద్ధి చెందుతూ కోస్గి మున్సిపాలిటీ ప్రథమ స్థానం నిలబెట్టడానికి మాకు రానున్న పాలక వర్గం అందరూ కృషి చేస్తారంటే తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.